రసాయన రహిత వ్యవసాయ గ్రామంగా తమ ఊరిని మార్చాలనుకున్నారు ఆ రైతు దంపతులు. ఆ క్రమంలోనే 6 ఏళ్లుగా ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఊరందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు సిద్దిపేట జిల్లాకు చెందిన జక్కుల తిరుపతి, రేణుకా దంపతులు. ప్రకృతి సిద్ధంగా మామిడిని సాగు చేస్తూ అంతర పంటగా కంది పంట సాగుతో లాభాలను ఆర్జిస్తున్న వీరి విజయగాథపై నేలతల్లి ప్రత్యేక కథనం.
రసాయన రహిత గ్రామంగా తమ ఊరిని మార్చాలనే లక్ష్యంతో ఈ రైతు జంట వ్యవసాయం చేస్తోంది. సిద్దిపేట జిల్లా లింగాపూర్ గ్రామానికి చెందిన జక్కుల తిరుపతి, రేణుక గత 6 సంవత్సరాలుగా తమ సొంత పొలంలో ప్రకృతి వ్యవసాయం చేస్తూ అధిక దిగుబడులు తీస్తూ ఊరందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు.
నేను ఇక్కడ నా స్వస్థలంలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ప్రకృతి వ్యవసాయం అనగా సహజ సిద్ధంగా ఎటువంటి రసాయన ఎరువులు కానీ క్రిమిసంహారక మందులు కానీ ఏమి వేయకుండా, నేను కలుపు మందులు కాకుండా కలుపు మందులు చల్లకుండా ప్రకృతి వ్యవసాయం సహజ సిద్ధంగా చేస్తున్నాను. దీంతో ఆవు పేడ, ఆవు మూత్రం లాంటి జీవన ఎరువులను, అలాగే సహజ సిద్ధంగా తయారు చేసుకున్న కషాయాలను వ్యవసాయం చేస్తున్నాను. ఈ మామిడి చెట్ల మధ్యలో నేను పచ్చజొన్న వేసాము. పచ్చజొన్నకు తర్వాత మామిడి అనేది ఏకదళ పంట. దాని కింద ద్విదళగా మేము ఈ కంది వేసాను. వర్షాకాలంలో కంది, అలాగే వాటి మధ్యలో పచ్చజొన్న వేసాను. పచ్చజొన్న తీసివేసాను. పచ్చజొన్న తీసివేసి ప్రస్తుతానికి కంది ఉంది. కంది కూడా కోత దశలో ఉంది. మళ్ళీ కందితో పాటు జొన్న తీసివేసిన తర్వాత కింద మన ఇంటి వరకు కావాల్సిన కూరగాయలు కానీ, ఆకుకూరలు కానీ, వెల్లుల్లి, ఉల్లి లాంటి, అలాగే రైతు తనకు ఇంట్లోకి కావాల్సిన మిర్చి పెట్టుకుంటే ఎండుమిర్చి లాంటి తనకు కావాల్సిన నిత్యావసరాలు, ఇట్లాంటి పసుపు కానీ ఇలా అంతర పంటలుగా వేసుకోవచ్చును. ఇలా మామిడి చెట్ల మధ్యలో మనం అంతర పంటలుగా వేసుకున్నప్పుడు మామిడి అనేది మనకు మొదటి పంటగా తీసుకోవచ్చు. రెండవది జొన్న తీసుకోవచ్చు. మూడవది కంది. ఈ కంది అనేది మనకు కొలంబో కంది అంటారు. ఇది ఈ కందిలో ఇది ఇంకా కోయడానికి తయారుగా ఉన్నది. ఈ కందికి మనము కంది పంటగా తీసుకున్నప్పుడు పూత దశలో కానీ, పూత వచ్చేటప్పుడు మసి పెనులు అలాంటివి వచ్చినప్పుడు కూడా నేను వీటికి ఎరువుగా జీవామృతం వేశాను. ఎర్ర నేలలు అంటారు ఇది. ఈ నేలలో నేను మొదటి మామిడి చెట్లను పెట్టుకున్నాను. మామిడి చెట్ల తర్వాత ఈ కంది అనేది మనము పంటగా తీసుకున్నప్పుడు విత్తనాన్ని వేసేటప్పుడు ఏ విత్తనమైనా కందిని మనం తీసుకున్నప్పుడు బీజామృతంతో శుద్ధి చేసుకోవాలి. మొదట బీజామృతంతో శుద్ధి చేసుకున్న తర్వాత నేలలో నీడలో ఆరబెట్టుకొని ఒక గంట తేమ విత్తనానికి తేమ పోయిన తర్వాత ఆరబెట్టుకున్న తర్వాత మనము ఈ విత్తనాన్ని వేసుకోవచ్చును ప్రతి విత్తనాన్ని. అలాగే దీనికి ఇలా బీజామృతంలో వేయడం వలన దీనికి వచ్చే మొక్కకి వచ్చే వ్యాధి అలాంటి తట్టుకోవడానికి మనకి బీజామృతం విత్తనాన్ని శుద్ధి చేస్తాము. ఈ బీజామృతం శుద్ధి చేసిన తర్వాత మనకు మొక్క మొలిసిన తర్వాత అప్పటి నుంచి జీవన ఎరువులను మనము మొక్కకి అందించడం జరుగుతూ ఉంటుంది. ఆ జీవన ఎరువులలో మనకి జీవామృతాన్ని వాడాము. అలాగే ఇంకా పేడతో చేసిన ఎరువులను, సహజంగా చేసిన ఎరువులను మేము వేసుకున్నాము.
సాధారణంగా వ్యవసాయంలో రైతులు అంటే మగవారే అన్న దృక్పథం చాలా మందిలో ఉంటుంది. కానీ మహిళా రైతు జక్కుల రేణుక మాత్రం సాగులో అన్నీ తానే సాగిపోతుంది. ప్రకృతి సిద్ధంగా మామిడి పండిస్తూనే అంతర పంటగా కొలంబో కంది పంటను సాగు చేస్తూ లాభదాయక వ్యవసాయ మార్గంలో పయనిస్తున్నారు. కంది సాగుపై మరిన్ని అనుభవాలను రేణుక మాటల్లోనే తెలుసుకుందాం.
మామిడిలో అంతర పంటగా కొలంబో కంది రకాన్ని సుభాష్ పాలేకర్ విధానాన్ని అనుసరించి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు రేణుక. విత్తనం దగ్గర నుంచి కోతల వరకు సహజ పద్ధతులనే అవలంబిస్తున్నారు. అంతేగాక మామిడిలో అంతర పంటగా కొలంబో కందితో పాటు వెల్లుల్లి, టమాటా వేసి అధిక దిగుబడి సాధిస్తున్నారు.
విత్తనాన్ని వేసేటప్పుడు ఒక సాలుకి ఇంకో సాలుకి మధ్యలో 4 అడుగుల డిస్టెన్స్ తీసుకున్నాను. మధ్యలో జొన్న వేసాను. ఈ కందికి కందికి మధ్యలో ఒక చెట్టుకి చెట్టుకి మధ్యలో 2 అడుగుల డిస్టెన్స్తో నాటుకున్నాను. ఈ కొలంబో కంది అనేది బహువార్షికము. దీన్ని మనము 3 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల వరకు కూడా నాటిన దశ నుంచి 6 సంవత్సరాలు కూడా దీన్ని క్రాప్ తీయవచ్చును. ఇలా తీసిన 6 సంవత్సరాలుగా తీసినప్పుడు విత్తనం యొక్క నాణ్యత తగ్గి మళ్ళీ నెక్స్ట్ క్రాప్లో వేసుకున్నప్పుడు మనకు 6 సంవత్సరాలు తీసుకున్నప్పుడు కొంచెం క్రాప్ తగ్గిందని మేము 3 సంవత్సరాలుగా ఉంచుకుంటున్నాం దీన్ని. ఇది సంవత్సరానికి 2 పంటలుగా తీసుకు ఇలా అంతర పంటలుగా చెట్ల మధ్యలో మామిడి చెట్లు కానీ ఇలా మధ్యలో వేసుకున్నప్పుడు మనము దీన్ని కొమ్మలు కట్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ మన నీరు తడి ఇచ్చినప్పుడు కానీ సహజంగా వర్షాలు కురిసినప్పుడు కానీ పూత వచ్చి మనకు రెండో దశ క్రాప్ కూడా వస్తుంది. ఇంకా పొలానికి గట్ల మధ్యలో మనము దీన్ని మేము కట్ చేయలేము అలాగే ఉంచుకుంటాము అలా అనుకున్న వాళ్ళకు పొలానికి గట్ల మధ్యలో ఉంచుకున్నట్టయితే మనము ఒక 4 సంవత్సరాలు 5 సంవత్సరాల వరకు కట్ చేయకుండా అలా ఉంచుకోవచ్చును. అలా గట్ల మధ్యలో ఉంచడం వలన మనకు చెట్లకి మనకు మన పంటకి ఎటువంటి హాని జరగకుండా వాటికి అవే పెరిగిపోయి మనకు ఈ కంది పంటను మనం తీసుకోవచ్చును. దీంట్లో మనకు కందిలో పూత దశలో ఉన్నప్పుడు మసిపేను లాంటి మళ్ళీ పూత మనకి మసిపేను పూతకు వచ్చేసి లేత కాయగా వచ్చే దశలో పురుగులు, పచ్చ పురుగు లాంటివి వచ్చేసి పింద తులసివేయడం ఇలాంటివి ఎదుర్కోవాల్సి వస్తుంది రైతు. అలాంటి దశలో మనము ఆవు పెరుగును, పుల్లటి మజ్జిగను మనం తీసుకొని ఆ స్ప్రే 1 లీటర్కు 6 లీటర్ల నీటితో మనము స్ప్రే చేసినట్టయితే మసిపేను కానీ అలాగే ఇందులో వచ్చిన లేత కందిని మనం తొలిచే పురుగుల్ని కూడా నియంత్రించవచ్చును. ఇలా ఈ పుల్లటి మజ్జిగతో నియంత్రించడం వలన ఆ పూత మనకు ఎక్కువగా నిలబడి పింద నిలబడి మనకి ఎక్కువ దిగుబడిని తీసుకునే అవకాశం ఉంటుంది. అలాగే మనకు మసిపెను లాంటిని కూడా రైతు ఎదుర్కోవచ్చు ఈ పుల్లటి మజ్జిగతోటి. ఇంకా మనము ఈ ఖాతా వచ్చినప్పటికీ కూడా ఈ కంది మధ్యలో గింజలో మనకి లద్దె పురుగు అనేది మనకి గింజను తొడిచేసేస్తుంది. అలాంటి టైంలో మనము ఆ కందికి మనము వేప కషాయం లాంటివి కూడా స్ప్రే చేసుకోవచ్చును. ఈ వేప కషాయం కానీ అగ్ని అస్త్రం కానీ ఇలాంటి కషాయాలను తయారు చేసుకొని మనం వాటిని నియంత్రించుకోవచ్చు.
రైతుకు సాగు ఖర్చులు తగ్గాలి, పంటల సాగులో అధిక దిగుబడులు సాధించాలి. అందుకోసం రైతు కష్టాల సాగు కాదు, ఆదాయాన్ని అందించే పంటలను ఎన్నుకోవాలని అంటారు రేణుక. ఈ క్రమంలో వీరు పండిస్తున్న కొలంబో కంది సాగు పద్ధతి ఎలా ఉంటుంది, దిగుబడులు ఏ విధంగా ఉంటాయి, ఇప్పుడు తెలుసుకుందాం.
సాధారణంగా మామిడిలో ఏ రకమైన అంతర పంటలు వేసుకోవాలి, రెండోది మామిడిలో అంతర పంటలు వేస్తే సరిగా రావు అనే ఒక అపోహ ఉంది. సో దానికోసం నేను ఏం చేశానంటే కొన్ని మంచి గ్రంథాలు కానీ వ్యవసాయ అధికారుల సలహాలు తీసుకొని మామిడిలో ఏ పంటలు వేసుకోవచ్చు అనేది నేను చదవడము, ప్రయోగాత్మకంగా నా పొలంలో నేను వేయడం జరిగింది. మామిడి చెట్ల నీడ కింద ఎప్పుడూ కూడా పప్పు జాతి పంటలు చాలా బాగా వస్తాయి. పప్పు జాతి ఒకటే కాకుండా మళ్ళీ దాంతోపాటుగా దుంప జాతి పంటలు కూడా మనం వేసుకోవచ్చు. కంది పంట మామిడి చెట్టు బాగా దట్టంగా నీడున్నట్లయితే కొంచెం ఎదుగుదల తగ్గిస్తుంది. కానీ మా చెట్టుకు చెట్టుకు మధ్యలో గ్యాప్ ఉన్నప్పుడు అక్కడ కంది పెట్టినట్టయితే అక్కడ బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు మీరు చూసినటువంటి కంది ఇది కొలంబో కంది. ఇది ఈ కొలంబో కంది వచ్చేసి ఇది బహువార్షికము. సాధారణంగా ఇది 3 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల వరకే కాపు కాస్తుంది. ఇది ఒక్కసారి మనం మొక్క పెట్టినట్లయితే మళ్ళీ 0% టిల్లేజ్ అనమాట. మళ్ళీ ప్రతిసారి దున్నకుండా మనం పొలాన్ని దున్నే ఖర్చులు మనం తగ్గించుకోవచ్చు. ఒకసారి మొక్క పెడితే 3 నుంచి 6 సంవత్సరాల వరకు ఇది కాపు వస్తూనే ఉంటుంది. ఇది వచ్చేసి ప్రతి సంవత్సరానికి 2 పంటలుగా మనం తీసుకోవచ్చు దీన్ని. వర్షాకాలంలో నీటి ఎద్దడి ఉన్నట్లయితే అడపాదడప వర్షాలతో కూడా చాలా తక్కువ నీటితో ఇది పెరుగుతూ ఉంటుంది. అందుకని ఎవరైనా డ్రై ల్యాండ్స్లో ఉన్న వాళ్ళు కూడా అప్ ల్యాండ్స్లో ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. వేసవికాలంకి వచ్చేసరికి కొంచెం తడిచ్చినట్లయితే ఒక కనీసము 20 రోజులకు ఒక తడిచ్చినట్లయితే వేసవికాలంలో కూడా మళ్ళీ ఒక కాపు తీసుకోవచ్చు. ఇది మనం మా అనుభవంలో ఏంటంటే ఎవ్రీ ఇయర్ వెళ్తున్న కొద్దికి కొంచెం దిగుబడి తగ్గింది. అందువల్ల మేము ఒక 1 to 3 years వరకే ఉంచి ఆ మొక్కను మనము కట్ చేస్తూ ఉన్నాం. 2016 నుంచి మేము ఇక్కడ సాగు చేస్తూ ఉన్నాం. మనం గత పంట తీసేసాము, ఇప్పుడు మళ్ళీ ఈ సంవత్సరం మళ్ళీ కొత్త పంట వేసాం మనము.
ఇది ఇప్పుడు చూస్తే ఇలాగే ఉంది, కనీసం 6 ఫీట్ల నుంచి 10 ఫీట్ల ఎత్తు వరకు ఇది వస్తుంది. ఒక చెట్టులాగా, ఇది కూడా ఒక చిన్న మామిడి చెట్టులాగా తయారయ్యేటంత కాండం అంత బలంగా వస్తుంది దీన్ని. అందుకని కొలంబో కందిని మేము ఎంచుకున్నాం మేము. ఇది వచ్చేసి దీని యొక్క డిస్టెన్స్ ఎంత పెట్టొచ్చు అంటే మామిడి చెట్ల కింద మంచి సారవంతమైన భూమి, మనం చాలా సంవత్సరాల నుంచి రసాయనం లేకుండా పండిస్తున్నాం అనుకోండి, ఇక్కడ మంచి సారవంతమైనది సేంద్రియ కర్బనం బాగా పుష్కలంగా ఉంటుంది కనుక ఒక సాలుకి సాలుకి మధ్య మనం 6 అడుగులు పెట్టుకోవచ్చు. మొక్కకి మొక్కకి మధ్య 2 నుంచి 4 అడుగులు దూరం పెట్టుకోవచ్చు. ఆ దూరం ఉండడం వల్ల ఇది మంచి కొమ్మలు విస్తారంగా పెరిగి ఇంకా కాపు ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది. ఇది ఒకవేళ మనకు అది కొంచెం భూమి ఇప్పుడిప్పుడే మనం కొత్తగా మనము ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం అనుకునే వాళ్ళకైతే మనకి సాలుకి సాలుకి 6 అడుగులు పెట్టుకొని మొక్కకి మొక్కకి మధ్య 2 అడుగులు పెట్టుకోవచ్చు. ఇది మేము నాగల్ సాలుకి వేసాము అంటే సాలుకి సాలుకి మధ్య 6 అడుగులు పెట్టాం, కానీ మొక్కకి మొక్కకి మధ్య కరెక్ట్గా 2 ఫీట్ మేము డిస్టెన్స్ పెట్టలేదు, సాధారణంగా వేసుకుంటూ పోయాము. ఎందుకంటే ఇటుపక్క ఇటుపక్క 6 అడుగుల డిస్టెన్స్ ఉంది కనుక దానికి కొమ్మలు విస్తారంగా వచ్చే అవకాశం ఉంటుంది కనుక అలా నేను చేసుకున్నాను.
ఈ కొలంబో కంది బహువార్షిక పంట. ఒక్కసారి పెడితే దాదాపు 3 నుంచి 6 సంవత్సరాలు ఏడాదికి 2 పంటల చొప్పున పంట చేతికొస్తుంది. దీనివల్ల కూడా అదనపు ఆదాయాన్ని పొందుతూ ముందుకు సాగుతున్నారు. మిశ్రమ పద్ధతిలో సాగు చేస్తున్న వీరు పంట చేతికొచ్చాక మార్కెటింగ్ కూడా సొంతంగా చేసుకుంటున్నారు. మొదట్లో కాస్త ఇబ్బందులెదురైనా ప్రస్తుతం చాలా సులభమైందని, తమ దగ్గరికే వచ్చి కొనుగోలుదారులు క్రయ విక్రయాలు జరుపుతున్నారని సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వారి గ్రామాన్ని రసాయన రహిత గ్రామంగా తీర్చిదిద్దాలని, ఆ దిశగా చేస్తున్న ప్రయత్నంలో విజయం సాధిస్తానని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
బయట కంది వేరే కందులను తీసుకున్నప్పుడు మనకి ఈ కందిలో మనకి ఎక్కువ దిగుబడిని తీసుకోవచ్చును. ఒక 8 క్వింటాలు 9 క్వింటాల వరకు ఒక ఎకరానికి తీసుకోవచ్చును. ఈ కంది అనేది మనకి దిగుబడి పెరగవచ్చును. అలాగే బయట వచ్చే కందిలో కంటే ఎటువంటి మసిపేను లాంటి వీటంటిని మనకు తట్టుకోగలుగుతుంది. ఇంకొకటి ఎక్కువ హైట్ పెరగడం వలన వాటికి విస్తృతమైన కొమ్మలు వచ్చేసి మనకు దిగుబడిని కూడా ఎక్కువ పూతగా వచ్చి దిగుబడి కూడా పెరిగే అవకాశము ఉంటుంది. దీన్ని మనము వర్షాకాలంలో కందిని వేసుకుంటాం కాబట్టి విత్తనం నాటే దశలో జూలై నుంచి మనకి ఈ అక్టోబరు జనవరి వరకు ఈ పంటకాలం కాబట్టి కంది కోత దశలో వస్తుంది కాబట్టి ఈ సమయంలో సకాలంగా కురిసిన వర్షాలతోటే మనకు పండుతుంది. తర్వాత ఇది బహువార్షికము కాబట్టి ఎక్కువ రోజులు మనం ఎక్కువ సంవత్సరాలుగా నిల్వ చెట్టు మనకు ఉంటుంది కాబట్టి ఆ టైంలో మనకు దీన్ని మళ్ళీ కోసిన తర్వాత ఒక టైం ఫిబ్రవరి నుంచి ఈ మార్చి అలాగే ఏప్రిల్ వరకు మనకి ఎండలు పెరిగే అవకాశం ఉంటుంది. అప్పుడు మనకు 2-3 తడులు ఇచ్చినట్టయితే తడులు ఇచ్చినా లేకపోతే ఆ కంది అలాగే ఆ వాటి యొక్క మోడులు అలాగే ఉన్నా కూడా మళ్ళీ వచ్చిన వర్షాలకు కానీ మనం ఇచ్చిన తడికి కానీ అలాగే ఉండి మనకి అది కొమ్మలు పెట్టడము, మళ్ళీ పూత పూయడము ఇలాంటివి వస్తూ ఉంటుంది. దీన్ని ఇలాగా కాపాడుకోవచ్చు ఈ కందిని ఒక తడి ఇలా ఇవ్వడం వలన. ఈ కందిని నేను అంతర పంటగా వేసాము కాబట్టి మాకు ఒక ఎకరం అర ఎకరంలో సాగు చేశాను. బయట కంది మనకు 55 నుంచి 60 మధ్యలో ఉంది. ఈ కొలంబో కంది ప్రస్తుతానికి కేజీ 100 రూపాయల చొప్పున నేను విత్తనంగా అమ్ముతున్నాను. అలాగే విత్తనంగా పోయిన తర్వాత మిగిలిన వాటిని పప్పు దశలో పప్పుగా నేను తయారు చేసి అమ్ముకున్నప్పుడు 150 రూపాయలు అలాగా కొన్ని ఆర్గానిక్ షాప్ వాళ్ళు కానీ ఈ పంట చూసిన వాళ్ళు కానీ మాకు ముందుగానే బుకింగ్స్ ఆర్డర్ పెట్టుకుని మాకు ఇటువంటి పప్పు కావాలని చెప్పిన వాళ్ళకి 150 రూపాయలు అలా రేటు ఇస్తున్నాను.
ఈ కందికి కానీ మనం మామిడికి కానీ ఇక్కడ ఈ అంతర పంటగా వేసిన కూరగాయలకు కానీ మనం కొన్ని సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. కందిని మొదటగా మనం విత్తినప్పటి నుంచి ప్రతి 15 రోజులకు ఒకసారి జీవామృతం కానీ మట్టి ద్రావణం కానీ స్ప్రే చేయొచ్చు. ఒకవేళ వాళ్ళకి నీటి ఎద్దడి లేదు, నీరు వాళ్ళు ఇవ్వచ్చు అన్నప్పుడు డ్రిప్పులు ఏర్పాటు చేసుకొని డ్రిప్ ద్వారా ఇవ్వచ్చు. తక్కువ నీటినిచ్చి మల్చింగ్ చేసినట్లయితే మనము నీటిని కాపాడుకున్న వాళ్ళం అవుతాము. మల్చింగ్ చేసే ఫెసిలిటీ లేనప్పుడు వాళ్ళ అంతర పంటలకి ఇలా భూమిని ఎప్పుడు కూడా కప్పేయాలన్నమాట. అంతర పంటలకి ఇలా టమాటా కానీ మిగతా రకాల కంది కానీ ఇలా వేసుకున్నప్పుడు ఆ అంతర పంటల ద్వారా కూడా మనం నీటిని పొదుపు చేసిన వాళ్ళం అవుతాము. ఆ తర్వాత పూత దశలో ఉన్నప్పుడు మాత్రం మనకి ఇక్కడ పూత తేనె మంచు తెగులు ఎక్కువ వస్తుంది మనకి సాధారణంగా చలి తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు. అప్పుడు మనం పుల్లటి మజ్జిగ ద్రావణాన్ని మనం స్ప్రే చేసుకున్నట్లయితే 1 లీటర్ ఆవు పాలను తీసుకొని దానికి 3 లీటర్ల నీళ్ళు కలిపి దాన్ని పెరుగుగా మార్చుకొని ఆ తయారైన 4 కేజీల పెరుగుకి మళ్ళీ ఒక చిలుక్కున్న తర్వాత 1 కేజీ పెరుగుకి 16 లీటర్ల నీళ్ళని కలుపుకొని మనము ఆ తయారైన మజ్జిగకి 16 లీటర్ల నీళ్ళని కలుపుకొని మనము స్ప్రే చేసుకోవచ్చు. మనం ఇలా స్ప్రే చేయడం వల్ల పూత స్టాండర్డ్గా మంచి బలంగా నిలబడుతుంది. పూత దశలో ముఖ్యంగా మామిడికి నీళ్ళు ఇవ్వకూడదు, పూత రాలిపోతుంది. అందుకని మనము మళ్ళీ నీటి తడిని ఎప్పుడు ఇవ్వచ్చు అంటే పూత మొదలైన తర్వాత నుంచి మామిడికాయ గోలీ సైజ్ అయిన తర్వాత, ఒక గోలీకాయ పరిమాణం అయిన తర్వాత, ఒక చిన్న రౌండ్గా వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ నీటి తడులు ఇవ్వచ్చు. మనం తిరిగి మళ్ళీ పంట కోసుకునే ఒక 20 రోజుల ముందు వరకు మళ్ళీ మనం నీటి తడులు ఇవ్వచ్చు. ఇది మామిడిలో మన ప్రధానంగా వచ్చే సమస్యలు. అదేవిధంగా కంది పంటలు వేసుకున్నప్పుడు మనము కందిలో వచ్చేసి మనకి ప్రధానంగా మొక్క వేసినప్పటి నుంచి ఎవ్రీ 15 డేస్కి ఒకసారి జీవామృతాన్ని మనం పిచికారీ చేసుకోవచ్చు, మట్టి ద్రావణాన్ని పిచికారీ చేసుకోవచ్చు. ఒకవేళ వాళ్ళకి నీటి వసతి ఉంటే మధ్య మధ్యలో వర్షాలు పడ్డప్పుడు కానీ, వర్షాలు పడ్డప్పుడు తేమగా ఉంటుంది కనుక జీవామృతాన్ని నేరుగా మొక్కల దగ్గర చల్లేయచ్చు. చల్లే వసతి ఉంటే అలా చేసుకోండి. డ్రిప్ ద్వారా ఇవ్వాలంటే కూడా డ్రిప్ ద్వారా ఇవ్వచ్చు ప్రతి 15 రోజులకు ఒకసారి. కందిలో వచ్చేసి ప్రధానమైన తెగుళ్ళు మనకి ముఖ్యంగా ఏం వస్తాయంటే పూత దశలో ఉన్నప్పుడు మసిపేన్ అనే తెగులు వస్తుంది. ఈ మసిపేన్కి సాధారణంగా ఇప్పుడు మనం వేపాకులను తీసుకొచ్చి ఒక 10 కేజీల వేపాకును తీసుకొచ్చి ఒక డ్రమ్ములో వేసి వేపాకును దంచి దాంట్లో వేసి ఒక 10 లీటర్ల గోమూత్రం పోసి 200 లీటర్ల నీళ్ళు పోసినట్లయితే 2 డేస్ అలా ఉంచినట్లయితే ఆ వేపలో ఉన్న గుణాలన్నీ నీళ్ళలోకి వచ్చేస్తాయి. ఆజాది రిచిటిన్ అంటారు దాన్ని. ఆ గుణం అంతా కూడా మొక్క పైన కొట్టినప్పుడు మొక్క అంతా చేదుతనం వచ్చేసి ఆ పురుగు 2-3 రోజులు ఆ మొక్క చేతనం ఉండడం వల్ల అక్కడ ఉన్నటువంటి ఆకును కానీ కాయను కానీ పూతను కానీ తినలేదన్నమాట. అలా మసిపెను మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అది లేని పక్షంలో ఇప్పుడు మనకు చక్కగా వేప నూనెలు కూడా దొరుకుతున్నాయి. వేప నూనెని 1 లీటర్ని తీసుకొని 200 లీటర్ల నీళ్ళలో కలిపి కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకోవచ్చు. తర్వాత మనకు కాయ వచ్చిన తర్వాత కాయ దొలిచే పురుగు వస్తుంది. ఇది కాయ లోపలే ఉంటూ కాయను తినేస్తూ ఉంటుంది. మనం కాయను కరెక్ట్గా అబ్జర్వేషన్ చేసినప్పుడు దీనికి బెజ్జాలు కనబడతాయి. ఇక్కడ ఈ బెజ్జం లోపల పురుగు ఉండి కాయను తినేస్తూ ఉంటుంది. దీనికి నేను ప్రధానంగా వాడింది అగ్నాస్త్రమును వాడాను. ఈ అగ్నాస్త్రము రైతులు తయారు చేసుకోవచ్చు. ఎందుకంటే అగ్నాస్త్రం ఎందుకు వాడాలంటే ఇది వేప కషాయంతో పోదు. ఇది వేప వల్ల అనేది కాయ లోపల ఉంది కనుక ఈ పురుగు పైన ప్రభావం చూపించదు. దానికి ఏం చేస్తున్నామంటే మనము పచ్చిమిర్చి, వెల్లుల్లి, పొగాకు ఈ మూడింటిని దంచి దీన్ని మనం నీళ్ళలో వేసి మరిగించుకోవచ్చు. దొరికితే మీకు గోమూత్రంలో కానీ మరిగించుకోవచ్చు. గోమూత్రంలో వేస్తే ఇంకా బాగా పనిచేస్తుంది. లేదా మనకు నీటిలోనైనా మరిగించుకోవచ్చు. ఒక 10 లీటర్ల నీళ్ళలో ఇవన్నీ ఒక కేజీ కేజీ వేసుకొని మరిగించుకొని ఒక 7 లీటర్లు వచ్చే వరకు మరిగించుకున్న తర్వాత ఆ లీటర్కి మళ్ళీ 40 లీటర్ల నీళ్ళు కలిపి మనం దీని మీద స్ప్రే చేయొచ్చు. వెల్లుల్లి ఉండడం వల్ల వెల్లుల్లి యొక్క ఘాటుకి ఆ పురుగు ఆ బెజ్జంలో నుంచి బయటకు వచ్చేస్తుంది. పచ్చిమిర్చి మనం పొగాకు కలపడం వల్ల వీటి యొక్క ఘాటైన వాసనకి ఆ పచ్చిమిర్చి మంటకి ఆ పురుగు చచ్చిపోతుంది. ఈ విధంగా మనము అగ్నాస్త్రం లాంటి స్ప్రే చేసుకోవచ్చు. పొలం వేసినప్పుడే మనం దీంట్లో బార్డర్ క్రాప్స్గా ఆముదం, మన కందికి ఆముదం బాగా రక్షణగా ఉంటుంది. తర్వాత జొన్న కూడా వేసుకున్నాం మేము ఇక్కడ, జొన్నను కూడా వేసుకోవచ్చు.
కందిని అంతర పంటగా సాగు చేస్తున్న వీరు మామిడిని ప్రధానంగా ప్రకృతి సిద్ధంగా జీవామృతం వంటి సహజ ఎరువులను ఉపయోగించి పండిస్తున్నారు. ఈ నేపథ్యంలో పూత దశలో ఉన్న మామిడి పలు జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలని, అప్పుడే దిగుబడి మెరుగ్గా ఉంటుందని అంటున్నారు రేణుక.
ఒక చెట్టుకు చెట్టుకి 20 ఫీట్ల మధ్యలో పెట్టారు మా నాన్నగారు. వీటిని మేము తీసే దశలో లేనప్పటికీ అలానే ఉంచాము. ఇవి బయట రైతులైతే ఒక చెట్టుకు ఇంకో చెట్టుకు 30 ఫీట్ల దూరం డిస్టెన్స్లో తీసుకోవచ్చు. వీటిని మేము తీసివేయకుండా ఇలానే కంటిన్యూషన్ పెట్టి ఇందులో కంది పంటగా వేసి సాలుకు సాలుకు మధ్యలో కంది పంట వేసి అవి వేసాము, జొన్న లాంటివి. ముఖ్యంగా మనము మామిడి పంటగా తీసుకున్నప్పుడు ఈ పూత దశలో మనకు ఎక్కువగా పూత నల్లబడడం కానీ రాలిపోవడం లాంటివి కానీ, అలాగే వర్షాల కారణంగా పూత రాలిపోవడం, లేత దశలో ఉన్నప్పుడు కాయ రాలిపోవడం లాంటి సమస్యలను రైతులు ఎదుర్కొంటారు. ఇలాంటి దశలో పూత మాడిపోకుండా ఉండడానికి మనము ఈ నీమాస్త్రం లాంటి స్ప్రే చేసుకోవచ్చు. అలాంటివి కూడా స్ప్రే చేయలేడు పుల్లటి మజ్జిగను కూడా మనకు పూతకు మనకు ఇచ్చినట్టయితే ఆ కాత పూత అనేది మనకు రాలిపోయే అవకాశం ఉండదనండి. ఈ మనకు బయట రైతులు ఈ మామిడి చెట్లకి ఎక్కువగా ఎరువుగా తీసుకున్నప్పుడు ఈ నత్రజని లాంటివి వాడు వేస్తూ యూరియా నత్రజని లాంటివి వేస్తూ ఉంటారు. అలా వేయకుండా మన ప్రకృతి వ్యవసాయం లాంటి మనం ఇలా అంతర పంటలో ద్విదళ పంట అంటే కంది తీసుకున్నప్పుడు ఇలా రైజోబియం వీటి వేరు బొడిపలో రైజోబియం అనేది ఉంటుంది. ఆ నత్రజని అనేది మామిడికి మనకు సహజ సిద్ధంగా ఆ వేరు వ్యవస్థకు జరిగి వాటికి ఎరువుగా ఉంటుంది. ఈ మామిడి చెట్లకు అంతర పంటలుగా వేసుకోవడం వలన కంది కానీ, వేరుశనగ కానీ, మినుము కానీ, ఇలాంటి పెసర కానీ వేసుకున్నప్పుడు ఆ మామిడి చెట్లకు కావాల్సిన ఎరువులు ఈ పంట ద్వారా మనకు ఎరువులుగా ఇవ్వగలుగును. అంటే మనం నత్రజని లాంటివి వేసుకోకుండా, బయట వాటి వేసుకోకుండా ఈ పంటలతోటి అంతర పంటలుగా వేసుకున్నప్పుడు వాటిని ఎరువుగా ఇవ్వచ్చును. కాత దశలో పండు మక్కని కాకున్నప్పుడు ఆ వాతావరణానికి వానలకు రాలిపోయిన కాయలతోటి నేను కంకర తీస్తాను. వాటిని పచ్చి వరుగులుగా చేసి వరుగులు చేస్తాను. వీటిని కేజీ 200 చొప్పున ఇలా అమ్ముతూ ఉంటాము. అలాగే పంట దశలో వచ్చినప్పుడు రసాలుగా మగ్గే టైంకు మనకు కేజీ 60 రూపాయల చొప్పున నేను ఒక 40 క్వింటాల దిగుబడిని తీస్తూ ఉన్నాను. దీన్ని మార్కెటింగ్ చేసేటప్పుడు నేరుగా మేము ఎటువంటి మందులు వేయకుండా మేము వీటిని పండిస్తున్నాం కాబట్టి మా దగ్గరికి వచ్చి వినియోగదారులు వచ్చి మార్కెటింగ్ మా దగ్గరికి వచ్చి తీసుకొని వెళ్తారు. మంచి ధరలో మందులు వేయకుండా పండిస్తున్నాం కాబట్టి మంచి ధరతో మాకు తీసుకెళ్తారు. ఇలా తీసుకెళ్ళడం వలన మాకు రవాణా ఖర్చులు కాకుండా మాకు మార్కెటింగ్ చేసుకునే ఇబ్బందులు లేకుండా మాకు మేమే మార్కెటింగ్ని మేము చేసుకోగలుగుతున్నాము. మామిడి పూత దశలో ఉన్నప్పుడు దీన్ని పూత మనకు రాలిపోకుండా ఉండడానికి మనం పుల్లటి మజ్జిగ స్ప్రే చేసుకోవాలి. లేదు అలాగే ఇంకా దీనికి నీళ్లు పెట్టే విధానం ఏమిటంటే వర్షాకాలంలో మనకు సహజ సిద్ధమైన వర్షాలు కురుస్తాయి కాబట్టి దానికి ఎటువంటి నీళ్ళు ఇవ్వనవసరం లేదు. ఈ పూత దశలో ఉన్నప్పుడు నీళ్ళు ఇవ్వకుండా మామిడికాయ మనకు ఒక గోలీ సైజులో ఉన్నప్పుడు మనము దానికి నీళ్లు పెట్టాలి. లేదంటే ఇలా చెట్ల మధ్యలో అంతర పంటలుగా వేసుకున్నప్పుడు వాటికి ఇచ్చిన తేమనే మనకి మామిడి చెట్లకు సరిపోతుంది. మనకు ఎక్కువగా వాటి పంటకు మనము నీటిని పెట్టలేము అనుకున్నప్పుడు ఒక సాలుకు సాలుకు మధ్యలో, చెట్టుకు చెట్టుకు సాలుకు మధ్యలో మనము డైరెక్ట్గా నీళ్లు పెట్టనవసరం లేదు. ఈ సాలుకు సాలుకు మధ్యలో ఒక కాలువలాగా తీసుకొని, లేదంటే చెట్టుకు తన నీడలో చుట్టూ సర్కిల్గా మనం గుంతలాగా తీసుకొని అక్కడ నీళ్ళు ఇచ్చినట్టయితే మనకు సరిపోతుంది. ఆ కాలువలో లేదంటే కాలువలో మధ్యలో నీటిని వదిలితే మనకు సరిపోతుంది. దీనికి చెట్టు దగ్గరలో నీళ్ళు ఇవ్వడం కానీ అలాంటివి చేయకూడదు.
మామిడిలో అంతర పంటగా కొలంబో కందితో పాటు వెల్లుల్లి, టమాటా పంటలను మిశ్రమ పంటల విధానంలో సాగు చేసి అధిక దిగుబడిని సాధిస్తున్నారు రైతు రేణుక.
ఈ కందికి కందికి సాలుకు మధ్యలో 4 అడుగుల సాలు మధ్యలో మేము ఈ వెల్లుల్లి సాగు చేసాము. వెల్లుల్లి కానీ ఉల్లి కానీ ఇలాంటి దుంప జాతి వాటిని కూడా మనం పసుపు లాంటివి కూడా బంగాళదుంప లాంటివి కూడా సాగు చేసుకోవచ్చు. ఇది వెల్లుల్లి. ఇంకా నేను మా ఇంటి వరకు కావాల్సిన ఆకుకూరలు కానీ టమాటా కానీ మిర్చి లాంటివి కూడా సాగు చేస్తూ ఉన్నాను. ఇది ఈ నేలను వెల్లుల్లి ఉల్లి నేలలు తీసుకున్నప్పుడైతే ఎర్ర నేలలు బాగా మనకు బాగా ఉంటాయి. ఈ వెల్లుల్లి కానీ ఉల్లి కానీ మనకు 3 నెలల్లో సాగు చేసుకోవచ్చును. 3 పంటకాలం 3 నెలలు. ఇది మొలిసిన తర్వాత మనము ఎటువంటి ఎరువులు కానీ మనకు జీవామృతం లాంటి నీటి తడిగా ఉన్నప్పుడు దీనికి తడి పెట్టిన తర్వాత మనం జీవామృతాన్ని ఇవ్వచ్చును. ఇంకా దీనికి పెద్దగా మనకి ఎటువంటి క్రిమి పురుగులు వీటిని ఆశించవు. ఎటువంటి దుంపవాటి కాబట్టి భూమిలోనే ఉంటాయి కాబట్టి వీటిని ఎరువులుగా ఇచ్చినప్పుడు మాత్రమే మనకు అది వెల్లుల్లి సైజు కానీ ఉల్లి సైజు కానీ మనకు పెరుగుతుంది. వీటిని నేను జీవామృతాన్ని వాడతాను. కలుపు తీసిన తర్వాత వీటికి బూడిద లాంటివి కానీ మనకు సాలు మధ్యలో వేసుకుంటే దీన్ని వెల్లుల్లి సైజును పెంచుకోవచ్చును. మొదటి పంట పెట్టినప్పటి నుంచి మనం వారానికి ఒకసారి తడి మనకు ఆరిపోతుంది అన్నప్పుడు వారానికి ఒకసారి అలాగా నీటిని ఇచ్చి మనము దీన్ని నీటి తడి ఆరిపోకుండా దీన్ని సాగు చేసుకోవచ్చును. వారానికి ఒకసారి అలాగా తడిని ఇస్తూ ఉంటుండాలి. ఈ మామిడి చెట్ల మధ్యలో మనం కంది పెట్టుకున్నాము. కందికి సాలుకు మధ్యలో మనం ఇంకా ఎటువంటి అంతర పంటలుగా తీసుకున్నప్పుడు శనగ కానీ, ఇలాంటి వెల్లుల్లి కానీ, ఉల్లి కానీ, పచ్చిమిర్చి కానీ, ఇది టమాటా కానీ, ఆకుకూరలు. సాధారణంగా రైతులు ఏంటంటే చెట్ల మధ్యలో ఎలాంటి పంటలను మనం సాగు చేసుకోలేము అంటారు. ఇలాంటి అంతర పంటలుగా వేసుకోవచ్చును, సాగు చేసుకోవచ్చు. ఇంకా బీన్స్ కానీ, అంటే సోయా చిక్కుడు కానీ అలాంటి పంటల్ని కూడా మనము సాగు చేసుకోవచ్చు. మిర్చి, టమాటా, ఆకుకూరలు ముఖ్యంగా ఈ సీజన్లో మనకి జనవరి నుంచి మార్చి మధ్యలో ఆకుకూరల్ని పెట్టి మనకు ఎక్కువగా నీటిని ఇవ్వకుండా ఇట్లా చెట్ల మధ్యలో నీడలో మనకి ఆకుకూరల్ని పెంచి రైతు అదనంగా ఈ దిగుబడిని తీసుకోవచ్చును.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.